మనకి హార్ట్ చుట్టూ కొలెస్ట్రాల్ కొవ్వు అనేది ఎక్కువగా ఉండడం వల్ల మనకి హార్ట్ అటాక్స్ అనేవి ఎక్కువగా వస్తాయి అనేసి అని చెప్పారు. మనము సాధారణంగా చూసుకున్నట్లయితే కరోనా టైంలోనే కరోనా వచ్చిన పేషెంట్ ఎక్కువగా నాన్ వెజ్ తీసుకోవాలి అనేసి అని చెప్పారు. అంటే మటను, చికెను ఇట్లాంటివి ఎక్కువగా తీసుకుంటే వాళ్ళకి కరోనా అనేది తగ్గిపోతుంది అనేసి అని చెప్పారు. సో మనకి ఇప్పుడు లైఫ్ స్టైల్లో చూసుకున్నా కానీ సార్, హార్ట్ అటాక్స్ ఎక్కువగా ఎవరికి వస్తున్నాయి అంటే కరోనా వచ్చి ఎవరికైతే తగ్గిపోయిందో సో ఆ పేషెంట్లకే ఎక్కువగా వస్తున్నాయి. సో అంటే అదొక రీ పాయింట్ అంటారా? అంటే అప్పుడు వాళ్ళు నాన్ వెజ్ ఎక్కువగా తీసుకోవడం వల్ల అది మనకి ఓకే.
అది అది పాయింట్ కాదమ్మా. ఎందుకంటే మనకి ఎప్పుడైతే ఇదే కాదు, కరోనానే కాదు, ఏమైనా బాడీలో వైరస్ చేరింది, ఏమైనా బ్యాక్టీరియా చేరింది అంటే మనకి కొంచెం స్ట్రెంగ్త్ ఉండాలి దాన్ని ఫైట్ చేయడానికి.
ఓకే.
అందుకే ప్రోటీనేషియస్ ఫుడ్ తీసుకోమన్నారు. చికెన్లు మటన్లు అని కాదు, any protein food.
yeah
Proteinaceous food ఎక్కువ తీసుకుంటే పేషెంట్కి కొంచెం ఆ డిసీజ్ హైయెస్ట్ మార్టాలిటీ కరోనాకు ఉంది కాబట్టి ఆ డిసీజ్ని పోరాడే యొక్క శక్తి ఉంటుంది కనుక తీసుకోమన్నారు. కానీ రోజు ఆ టైంలో మహా అయితే ఆ కరోనా టైంలో తీసుకోమన్నారే కానీ రోజు చికెన్లు మటన్లు తినమని ఎవరు చెప్పరండి.
యా యా రోజూ లేదు సార్. బట్ ఏంటంటే ఆ టైంలో ఎక్కువ కరోనా ఎవరికైతే వచ్చిందో వాళ్ళు ఎక్కువ తీసుకున్నారు. నాన్ వెజ్ అనేది ఎక్కువ తీసుకోవడం వల్ల
అది అప్పుడు వరకే ఉంటుందమ్మా. మనం అది మనకి స్లో స్లో స్లోగా అక్యుములేట్ అవుతుందండి. మనం ఈరోజు ఎక్కువ ఫుడ్ తినేసామని చెప్పి ఈరోజు అక్యుములేట్ అయిపోదండి.
ఓకే.
మన బాడీలో ఉన్న కొవ్వు రక్తనాళాల్లో స్లో స్లో స్లోగా డిపాజిట్ అవుతుంది over the span of years.
okay.
మనం రోజు ఒక ఇరవై ముప్పై ఏళ్ళుగా తింటున్నాం అనుకోండి హెవీ ఫుడ్, అప్పుడు మనకు చూపిస్తుంది తప్ప ఒక వన్ వీక్ టెన్ డేస్ కంటిన్యూస్గా తినేసి ఆపేసి నార్మల్ డైట్లోకి వచ్చేస్తే అలా ఏమీ ఉండదమ్మా. And Second thing, Covid ఈ హార్ట్ అటాక్స్కి ఏమైనా రిలేటెడ్ అని చాలామంది అడుగుతూ ఉంటారు.
okay.
కోవిడ్ అనేదమ్మా కరెక్ట్గా మనం పెథాలజీ చూస్తే కోవిడ్ అనేది బ్లడ్ సిస్టమ్ అంటే ఎండోథీలియల్ ఇంజురీ అనేది కాజ్ చేసింది. ఎండోథీలియల్ ఇంజురీ అనేది కాజ్ చేసింది. సో దాని యొక్క బ్రంట్ ఉంటుంది. ఇప్పుడు కోవిడ్ వచ్చిన షార్ట్ స్పాన్లో maybe one year six months టైంలో మనకి హార్ట్ అటాక్లు వచ్చిన వచ్చాయి, కానీ అవి కూడా తక్కువే. కోవిడ్ వలన హార్ట్ అటాక్లు అనేవి వచ్చాయి కానీ అవి చాలా చాలా తక్కువ అండి. ఎందుకంటే మనం మీరే చూశారు వ్యాక్సినేషన్స్, ఇక్కడ మనం ఉన్నాం పది మంది ఉన్నాము, పది మంది వ్యాక్సినేషన్స్ తీసుకున్నాం, పది మందిలో ఒకరికి కూడా రాలేదు కదా. అలా మనం లెక్క కనుక వేసుకుంటే ప్రతి ఒక్కరు వ్యాక్సినేషన్ తీసుకున్నారు. ఆ వ్యాక్సినేషన్ తీసుకున్న వాళ్ళు కొంతమంది హార్ట్ అటాక్లు వచ్చాయి. సో అది రిలేటెడ్గా తీసుకోవడానికి ఛాన్స్ లేదు. సో కోవిడ్ అనేది దాని ద్వారా ఒకవేళ heart attack వచ్చినట్టయితే అది first six year six months to one year ఉండొచ్చు. కానీ ఇలా ఫైవ్ ఇయర్స్ తర్వాత టెన్ ఇయర్స్ తర్వాత ఇలా వచ్చే ఛాన్సెస్, నాకు ఎప్పుడు కోవిడ్ వచ్చింది, నాకు ఇప్పుడు ఇలా heart attack వచ్చింది అని అనే ఒక థీరీ అయితే లేదండి, అలా ఉండదండి ఇక్కడ.
కొంతమందికి ఏంటంటే సడన్గా చెస్ట్లో పెయిన్ వచ్చేస్తుంటుంది.
ఆ పెయిన్ రావడం వల్ల ఇంకా ఆయాసం, I mean breathing అనేది సరిగ్గా రాదు వారికి. సో అట్లా మనకి చెస్ట్లో పెయిన్ వచ్చిన తర్వాత అది మనకి హార్ట్కి ప్రాబ్లం అని చెప్పేసి ఒక సూచన అని అంటారు. సో అట్లాంటి టైంలో మనం ఎటువంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి బాగుంటుంది అంటారు?
మంచి క్వశ్చన్ అమ్మా. చెస్ట్ పెయిన్ ఇది చాలామందికి, ముఖ్యంగా ఆడియన్స్కి నేను చెప్పేది ఏంటంటే యా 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 అదే ఏదైనానమ్మా,
యా, అంటే కొంతమందికి నార్మల్గా వస్తుంది, కొంతమందికి హెవీగా వస్తుంది. యా, ఇది నార్మల్ చెస్ట్ పెయిన్ అనేసి అని అనుకుంటారు.
ఒక నలభై ఏళ్ళు దాటిందనుకోండి, మీకు బీపీ ఉన్నా లేకపోయినా, sugar ఉన్నా లేకపోయినా, మీకు లెఫ్ట్ సైడ్ చెస్ట్ పెయిన్ వచ్చిన, అంటే హార్ట్ ఎక్కడ ఉంటుందో అక్కడ చెస్ట్ పెయిన్ వచ్చినా, రైట్ సైడ్ చెస్ట్ పెయిన్ వచ్చినా, చివరికి కడుపులో ఎపిగ్యాస్ట్రిక్ పెయిన్ అంటారు, ఎపిగ్యాస్ట్రిక్ కడుపులో నొప్పి వచ్చినా, left side of the chest pain వచ్చినా, right side of the chest pain వచ్చినా, మీకు చెమట్లున్నా లేకపోయినా, బాగా సివియర్గా ఉన్నా, బాగా లైట్గా ఉన్నా, కొంచెం అనీజీగా అనిపిస్తే, నలభై ఏళ్ళు దాటితే మీరు వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక ఈసీజీ అనేది తీసుకోవాలండి.
Yeah
ఎందుకంటే డాక్టర్ డిసైడ్ చేస్తాడు అది కార్డియాకా నాన్ కార్డియాకా అనేది. ఈ పాయింట్ అనేది చాలామంది మిస్టేక్ చేసి, ఇది గ్యా ఆల్రెడీ అందరికీ గ్యాస్ట్రైటిస్ ఉంటుంది కనుక ఇది గ్యాస్ట్రైటిస్ లాగే ఉంది అని చెప్పి రేపు మార్నింగ్ వెళ్దాంలే హాస్పిటల్కి అని నైట్ టైం ల్యాండ్ అయిపోయి క్రాష్ అయిపోయిన పేషెంట్స్ చాలా చాలా చాలామంది ఉంటారు ఇండియాలో. నిజంగా ఈ మీ హెల్త్ అనేది మీకు ఇంపార్టెంట్, మీ ఫ్యామిలీకి ఇంపార్టెంట్, డాక్టర్కి ఎప్పుడు ఇంపార్టెంట్ కాదు. మన మన పేషెంట్ అని మనకి మన ఫ్యామిలీకి ఇంపార్టెంట్. ఆ డాక్టర్ అనే అతను మీరు వస్తే he gives his hundred percent treatment.
yeah
So ఎప్పుడైనా సరే మీకు చెస్ట్ పెయిన్ వచ్చింది, మీకు కొంచెం ఏజ్ ఉంది, ఫిఫ్టీ ఇయర్స్ ఉంది, మీకు ముందు వచ్చినట్లేదు, కొంచెం ఎక్కువగా ఉంది, కొంచెం తేడా, కొంచెం భయానకంగా ఉంది అని అనిపిస్తే వెంటనే డాక్టర్ని సంప్రదించి ఒక ఈసీజీ అయితే తీసుకోవాలి. అది ఏ టైంలో అయినా సరే, అది మీకు మధ్యాహ్నం త్రీ ఓ క్లాక్ అవ్వచ్చు, అప్పుడే అన్నం తిన్నాక నొప్పి రావచ్చు, లేకపోతే night two o'clock three o'clock నిద్రలో లేచాక మీకు కొంచెం చెస్ట్ పెయిన్ అనిపించవచ్చు. వెంటనే ఈసీజీ అయితే తీయించుకోవాలి.
okay.
So దాన్ని బట్టి డాక్టర్ డిసైడ్ చేస్తాడు ఈసీజీలో అయినా చేంజెస్ ఉన్నాయా లేదా. ఈసీజీలో చేంజెస్ ఉన్నాయి అంటే అది ఖచ్చితంగా హార్ట్ కంప్లైంటేనండి. ఈసీజీలో చేంజెస్ లేకపోయినా సరే ఒక టెన్ మినిట్స్ తర్వాత రిపీట్ ఈసీజీ తీయాలి, అందులో చేంజెస్ ఉంటాయి. ఎందుకంటే దాని ఇస్కిమిక్ క్యాస్కేడ్ అంటారు, it's more of a scientific term. So patient వచ్చిన వెంటనే heart attack లోపల గుండె లోపల బ్లాక్ అయ్యి heart attack వచ్చిన వెంటనే ఈసీజీలో చేంజెస్ రావండి, దానికి టైం పడుతుంది. పేషెంట్ ఇక్కడ నొప్పి వచ్చింది అని చెప్తాడు క్లియర్ కట్గా, చాలా భరించలేని పెయిన్ ఉందండి డాక్టర్ గారు అని వస్తారు. మేము ఈసీజీ తీస్తాం, ఈసీజీ నార్మల్ ఉంటుంది. సో ఓకే నార్మల్ ఉందండి, ఇది గ్యాస్ అని చెప్పడానికి లేదండి, ఎందుకంటే ఈసీజీలో చేంజెస్ రావడానికి టైం పడుతుంది. అది కొంతమంది టెన్ మినిట్స్ అవ్వచ్చు, కొంతమంది థర్టీ మినిట్స్ అవ్వచ్చు, కొంతమందికి వన్ అవర్ కావచ్చు. సో ఆఫ్టర్ టెన్ మినిట్స్ మనం ఒక ఈసీజీ రిపీట్ చేస్తాం, తర్వాత ఇంకొక థర్టీ మినిట్స్కి ఇంకొక ఈసీజీ రిపీట్ చేస్తాం. బ్లడ్ టెస్ట్ ఉంటాయండి, అది రీ రియల్గా heart attack కాదని దాన్ని ట్రోపోనిన్ పరీక్ష అంటారు. ఆ Troponin పరీక్ష హై సెన్సిటివ్ అయితే టూ అవర్స్ పడుతుంది, అది ఇంకా లేట్ అవుతుందండి.
Okay.
సో పేషెంట్కి చెస్ట్ పెయిన్ వస్తే at least one to two hours హాస్పిటల్లో ఉండి మొత్తం రూల్ అవుట్ చేసుకొని రిపీట్ ఈసీజీస్, రిపీట్ ట్రోపోనిన్ చేయించుకొని అవి నెగిటివ్ వస్తేనే ఇంటికి వెళ్ళాలి. ఎందుకంటే నార్మల్ అని చెప్పి బయట జనరల్ ఎంబీబీఎస్ డాక్టర్స్ కానీ వేరే డాక్టర్స్ కానీ ఈసీజీ బాగానే ఉందని చెప్పి ఇంటికి పంపించేసి మళ్ళీ మా దగ్గర హార్ట్ అటాక్తో ల్యాండ్ అయిన పేషెంట్స్ కూడా చాలా చాలామంది ఉన్నారు. సో ఈసీజీ అనేది చాలా ఇంపార్టెంట్ పరీక్ష. అది ఒక్కసారి నార్మల్ అంటే అంతా నార్మల్ అని వెళ్ళిపోకూడదు. వాళ్ళు ఉండాలి, రిపీట్గా టెస్టులు చేయించుకొని అంతా నెగిటివ్ వస్తేనే ఇంటికి వెళ్ళాలి. హాయ్ అండి, I'm Doctor A Ravindra, senior interventional cardiologist working in Medicover Hospitals, Chandanagar.